Welcome to Siti Luxettipet Daily News. Nirmal జిల్లా కడెం మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు వాటర్ ప్యూరిఫైడ్ ను డొనేట్ చేసిన విజయలక్ష్మి టీచర్ తాను రెండు వేల పన్నెండు నుంచి ఇరవై నాలుగు వరకు పాఠశాలలో హిందీ టీచర్గా విధులు నిర్వహించి రెండు వేల ఇరవై నాలుగులో మామడ మండలం పొనకల్కు పదోన్నతిపై వెళ్లినా గాని కడెం మండల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల తమ పిల్లలపై ఉన్న మమకారంతో పిల్లల ఆరోగ్యం దృష్ట్యా పాఠశాల విద్యార్థులకు తమతో పనిచేసిన ఉపాధ్యాయులు పిల్లలపై ఉన్న ప్రేమతోనే ఈ వాటర్ ప్యూరిఫైయర్ ని పాఠశాలకు ఇవ్వడం జరిగిందన్నారు విజయలక్ష్మి టీచర్ తెలిపారు. పాఠశాల ప్రిన్సిపల్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ విజయలక్ష్మి మేడం మా పాఠశాల మరియు మా పిల్లలపై ఉన్న ప్రేమతో ఈ వాటర్ ప్యూరిఫైయర్ డొనేట్ చేయడం జరిగిందని వారికి మా పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థి తల్లిదండ్రుల తరపున ధన్యవాదాలు తెలిపారు. అనంతరం విజయలక్ష్మి టీచర్ను శాల్వాతో కప్పి సన్మానించారు.
అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం భక్తదీపం ప్రయచ్ఛామి. ఓం నరకాత్ ఘోరాత్ భవ్య జ్యోతి నమోస్తుతే. వీటి మీద ప్రయోజనం. ఓం భద్రం కర్ణే విష్ణు యమా దేవాః భద్రం పశ్యేమాక్ష దుర్దక్షేద్వార శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభేశోపరమూర్తి శ్రీ మహావిష్ణోరాజ్ఞాయ ప్రవర్ధమానస్య అద్య బ్రాహ్మణ ద్వితీయపరార్ధే శ్వేతవరః కల్పే వైవస్వతమన్వంతరే ఇక్కడ గంగా దేవతా ప్రీత్యర్థం శ్రీ జలదేవతా గంగా దేవతారాధనమహం కరిష్యే. ఓం హరి ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం. వీటి మీద కూడా హరి ఓం హిరణ్యవర్ణాం లక్ష్మీ క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం
చూడండి మేడం, మేడం ఇటు చూడండి, మేడం ఇటు చూడండి.
శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. యా ఫలినీ యా ఫలపుష్పాయ చ పుష్పిణీ బృహస్పాయుః. ఓం నమః. యా తే శివా తనూరా ఘోరా పాపాకాశినీః తయానస్తనువా శతమానం భవతి శతాయుష్పురుషతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
చూడండి ఒకసారి.
ఓం వరుణాయ నమః.
అన్న ఒకసారి
రండి సార్, రండి.
సార్ జరగండి, పక్కన ఉండండి, అట్లా పక్కన అన్న ఇటు ముందు ఉండండి.
నిలబడు నిలబడు.
అది చూడండి.
కానీ చూడండి బిడ్డ.
మేడం, మీరు ఇట్లా స్టార్టింగ్లో రండి. కింది బాటిల్ కింది పట్టండి మేడం.
మేడం, ఇటు చూడండి మేడం. మేడం, పోనీ పోనీ.
మేడం, మీ క్లాస్లో అయితే హెచ్ఎం సార్కి ఇవ్వండి.
చాలా పని.
అన్న, కి- కింది కానీ.
Today is a great day because our previous school Hindi teacher Missus Vijayalakshmi Madam Garu donated the R O water plant to the to our school. It is a great charity. Today our honorable headmaster sir and Vijayalakshmi Madam Garu inaugurated the R O water plant. Madam Garu always show love towards the school. That's why she donated the R O water plant. So we always pray to God she will be healthy and wealthy. Give them give she a big round of applause.
చేసే ప్రధానోపాధ్యాయులకు మరియు మిగతా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా యొక్క అభినందనలు. ఇక్కడ ఉన్న పిల్లల మీద అభిమానంతో నేను ఈ ఆర్ఓ ప్లాంట్ డొనేట్ చేయడం జరిగింది. మా అమ్మ నాన్నల యొక్క జ్ఞాపకార్థం. మా నాన్నగారు టీచర్, ఆయన పేరు అప్పవారు విఠలరావు. ఆ వా- మా అమ్మ పేరు కళావతిబాయి. వారి యొక్క జ్ఞాపకార్థం ఆర్ఓ ప్లాంట్ని పిల్లల మీద అభిమానంతో ఇవ్వడం జరిగింది.
ఎప్పుడు వచ్చారు? ఎప్పుడు?
ఇక్కడ స్కూల్కి రెండు వేల పన్నెండులో వచ్చిన నేను.
ఇక్కడ ఎన్ని సంవత్సరాలు పనిచేశారు?
ఇక్కడ దాదాపు పన్నెండు సంవత్సరాలు పనిచేసిన ఇక్కడ నేను. మొన్న ట్రాన్స్ఫర్లో కొంత స్కూల్కి వెళ్ళడం జరిగింది. పిల్లల మీద అభిమానంతోనే, పిల్లలకి యూజ్ అవుతుందనే ఉద్దేశంతో.
శ్రీనివాసరెడ్డి. మా పాఠశాలలో గతంలో పనిచేసినటువంటి అప్పావార్ విజయలక్ష్మి గారు మొన్ననే ట్రాన్స్ఫర్లలో పొన్కల్ ఉన్నత పాఠశాలకు వెళ్ళడం జరిగింది. అయినప్పటికీ ఈ పాఠశాలలో పనిచేసిన అభిమానం, పిల్లలతో ఉన్నటువంటి ఆప్యాయత, వారి పిల్లల దృష్ట్యా, ఆరోగ్యం దృష్ట్యా వర్షాకాలంలో వచ్చినటువంటి సీజనల్ వ్యాధులకు మరి మంచి త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో, మంచి సంకల్పంతో వీరు మా పాఠశాలకు ప్యూరిఫై వాటర్ అందించడం జరిగింది. వారికి మా పాఠశాల తరఫున, పేరెంట్స్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు మేడం మీకు. ఎందుకంటే మీరు గతంలో వీరి యొక్క నాన్నగారి పేరు మీద నిర్మల్ ఉన్నత పాఠశాలలో కూడా ఇటువంటి ప్లాంట్ అందించడం జరిగింది. మేము కూడా మేడం దృష్టికి తీసుకెళ్ళాం. మేడం, ఎందుకంటే మీరు మా పాఠశాలలో కూడా పనిచేసిండ్రు. మరి పిల్లలు కూడా మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోరు. ఎందుకంటే మీరు చేసినటువంటి సేవలు కానివ్వండి, ఇటువంటి ఆ, సేవా కార్యక్రమాలు ఏవైతే అందిస్తున్నారో వాటిని ఎప్పుడు కూడా మరవలేరు. మీరు ఈ విధంగా మాకు మా పాఠశాల.